కోసం ఉమ్మడిగా పోరాటం జరుగుతుంది. అదే పోరాట పటిమతోనే ఈ ఆళ్ళగడ్డలో కూడా నియోజకవర్గంలో అదే సిస్టమ్తోనే ముందుకు పోతామని కూడా ఇప్పుడు పెద్దలు డిస్కస్ చేయడం జరిగింది. దాని గురించి ముందుకు పోతాం. కాబట్టి మనకేమి అరపరికలు ఉండవు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ప్రయోజనాలు, ఆళ్ళగడ్డ తాలూకా యొక్క అభివృద్ధి ప్రయోజనాలు, అదేవిధంగా మన కార్యకర్తలు, గ్రామ నాయకులు రేపు రాబోయేటువంటి ఏవైతే ఉన్నాయో స్థానిక సంస్థల ఎన్నికలు, అయితే అన్ని రకాలుగా పవర్ షేరింగ్తోనే మనం ముందుకు పోయేదానికి ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. కాబట్టి మనం కూడా ఇవాళ ఏదైతే ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థులుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నుండి పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి గౌరవనీయులు శబరమ్మ గారు, అదేవిధంగా ఆళ్ళగడ్డ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో భూమా అఖిలప్రియ గారిని మనం అఖండ మెజార్టీతో గెలిపించడానికి మనం ముందుకు పోవాలని, అదేవిధంగా మనం కూడా మీటింగ్ పెట్టుకొని మన వాళ్ళకి మిగతా కార్యకర్తలందరికీ కూడా తొందరగా నేను మీటింగ్ అనౌన్స్ చేస్తాం. 2-3 రోజుల్లోనే చెప్తాం అందరికీ. మళ్ళీ ఆ రోజు ఆళ్ళగడ్డలో మీటింగ్ పెట్టుకొని ఆ రోజు సమస్యల నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు. Thank you.